Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ ఆస్పిరెంట్స్కి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటిది, జాబ్ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. దానికి సంబంధించినటువంటి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. ఆ జాబ్ అప్డేట్ దేని గురించి అని మనం చూసుకున్నట్లయితే కనుక సచివాలయాల్లో చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగాలకు ఆమోదం అని చెప్పేసి మనకు ఆర్టికల్ రావడం జరిగిందనమాట అండి. ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఈ సచివాలయాల్లో ఉద్యోగాలకు సంబంధించినటువంటి దానికి ఆమోదం తెలిపినట్టుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఈ ఆర్టికల్ సంబంధించినటువంటి వివరాలు, ఎన్ని పోస్టులకు గాను, ప్రస్తుతం ఎన్ని పోస్టులకు గాను వారు ఆ నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తారు, దానికి సంబంధించినటువంటి అంశాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగిందనమాట అండి. సో వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో చూసుకున్నట్లయితే కనుక మొత్తం 2778 డిప్యూటేషన్, అదే రకంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి క్యాబినెట్ అనేటువంటిది ఆమోదం తెలపడం జరిగింది అనమాట అండి. మొత్తం మనం గ్రామ వార్డు సచివాలయాల్లో చూసుకున్నట్లయితే కనుక 2778 ఏమో డిప్యూటేషన్ మీద, అదే రకంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి క్యాబినెట్ అనేటువంటిది ఆమోదం తెలపడం జరిగింది అనమాట అండి. సో దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక 1785 గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా చూసుకున్నట్లయితే 993 కొత్త పోస్టులను మంజూరు చేయడం జరిగిందనమాట. అంటే ఈరోజు జరిగినటువంటి మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఏదేమైనా కానీ మనకి 993 కొత్త పోస్టులు అనేటువంటిది మంజూరు చేశారు. సో ఈ 993 పోస్టులకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది మనకు కంపల్సరీ రిలీజ్ చేయాల్సిందనమాట అండి. ఈ కంటెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి వేటు న్యూస్లో మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. వేటు న్యూస్లో మనకి ఈ ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. సో ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాలు భర్తీ అనేటువంటి దానికి క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అయితే 1785 గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా 993 పోస్టులు అనేటువంటిది మంజూరు చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట. దీనికి సంబంధించినటువంటి యూజువల్గా చూసుకున్నట్లయితే కనుక జీవో అనేటువంటిది రిలీజ్ చేసేసి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా ప్రాసెస్ అనేటువంటి జరుగుతుంది అనమాట అండి. అదే రకంగా 2778 డిప్యుటేషన్, అదే రకంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి కూడా క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కనుక మనకి 3500 పైచిలుకు పోస్టులకు సంబంధించినటువంటి, అంటే 2778 అనేటువంటి డిప్యూటేషన్ మీద వెళ్ళిపోయినా కానీ అవుట్సోర్సింగ్లో పోయినా కానీ 993 రఫ్గా మనకి 1000 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ 1000 పోస్టులు అనేటువంటిది కొత్తగా వచ్చేటువంటి వాటికి యూస్ఫుల్ అవుతుంది కాబట్టి సో 1785 గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా 993 లేకపోతే రఫ్గా మనం 1000 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది మనకి త్వరలోనే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆస్పిరెంట్స్కి ఇది ఒక గుడ్ న్యూస్గా మనం తెలపచ్చు అనమాట అండి. ఆంధ్రప్రదేశ్ ఆస్పిరెంట్స్కి ఇది ఒక గుడ్ న్యూస్గా తెలపచ్చు. అదే రకంగా రేపటి నుంచి చూసుకున్నట్లయితే కనుక డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి జరుగుతుందన్నమాట అండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీరు గుర్తుపెట్టుకోండి. నేను మీకు నిన్న జరిగినటువంటి దాంట్లో 3 photo size passport size photos అని చెప్పాను. అయితే దాన్ని 5 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ చేయడం జరిగింది అనమాట అండి. మీరు మ్యాక్సిమం ఇప్పుడు రీసెంట్గా తీసుకున్నటువంటి ఫోటోగ్రాఫ్స్ మీరు ఎంత బండిల్ అయితే తీసుకున్నారో ఆ బండిల్ అంతా తీసుకుని వెళ్ళిపోతే మీకు కుదురుతుంది అనమాట అండి. మ్యాక్సిమం మీరు 10 to 15 photographs అనేటువంటిది మీ దగ్గర పెట్టుకున్నట్లయితే కనుక ఫర్దర్గా కూడా మీకు యూజ్ అవుతుంది. లేకపోతే మీరు 20 కాపీస్ అనేటువంటి తీసుకున్నట్లయితే ఇంకా మీకు మోర్ దెన్ బెటర్గా ఉంటుంది. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అదే రకంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు మన గ్రామ వార్డు సచివాలయాలు 993 కొత్త పోస్టులు అనేటువంటిది మంజూరు చేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి video. Thanks watching the video. మీరు ఇంకా ఎటువంటి మరిన్ని అప్డేట్స్ అనేటువంటిది ఏది మిస్ కాకుండా మీరు చూడాలనుకున్నట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేయగానే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఈ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అనమాట అండి, ఆల్ నోటిఫికేషన్ అని చెప్పేసి మీరు క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ ఫోన్లో నోటిఫికేషన్ అనేటువంటిది పొందుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అయినట్లయితే కనుక కంపల్సరీగా లైక్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించినటువంటి అవేర్నెస్ అనేటువంటిది అందరికీ మీరు క్రియేట్ చేసిన వారు అవుతారు. Thanks for watching the video. మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Have a nice day. All the best for exams. Bye.